హాయ్ అండి, నా న్యూ ఇయర్ vlog అయితే నేను స్టార్ట్ చేసేస్తున్నాను. చూడండి, మార్నింగ్ మార్నింగు ఈ నా బ్యూటిఫుల్ నా కోడళ్ళు, మా తమ్ముడు కూతుర్లు. ఇది చూడండి, ఇది వచ్చి Blessy, say hi, happy new year చెప్పండి.
Happy new year.
ఇది వచ్చి స్పాట్, ఇది వచ్చి మ్యాగీ. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా పారాన్లు అయితే పెట్టేసుకున్నారు. నిజంగా అమ్మాయిలు ఉంటే ఆ బ్యూటీయే వేరు కదండి. నాకు అందుకే అండి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఇది చూడండి ఎర్రగా, దీని రెండు చేతులు అయితే ఎర్రగా పండాయి, దీనికైతే మరి తిక్కు ఎర్రగా పండిపోయిందండి. నిజంగా ఇవి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండే నా కోడళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ ఇంకా ముగ్గు స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి ముందు. ఇదైతే వాళ్ళ హౌసు, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా వీళ్ళు వాళ్ళ డిజైన్స్ స్టార్ట్ చేసేసారనమాట. చూడండి చూడండి, ఇది మా మైలో, అస్సలు భయం లేని కుక్క. ఇది చూడండి, ఇంకా కలర్ఫుల్గా కలర్స్ తీసేసుకొని మా స్పాట్ ఏందో క్రిస్మస్ ట్రీ వేస్తుందంట.
కాదు, yellow. New year, happy new year. New year.
Next
దేవలాంటిదే,
మా మ్యాగీ ఏం చేస్తుందంటే మొత్తం ఈ న్యూ ఇయర్కి కలర్స్ వేస్తున్నారండి. నిజంగా చిన్నపిల్లలలో ఉండే క్రియేటివిటీ ఇంకెవరిలో ఉండదు. అందుకే ఈసారి ప్రతి సంవత్సరం మేము వేసేవాళ్ళం, ఈసారి మా పిల్లలకు అప్పగిచ్చేసాం. ఇది చూడండి, ఏమో క్రిస్మస్ ట్రీ వేస్తుందంట ఫ్రెండ్స్ మా స్పాట్. స్పాట్ ఏంది అది?
Christmas tree.
Very good. మీ ఇద్దరు ఏం చేస్తున్నారు?
New year happy new year colours.
Happy new ఇయర్కి కలర్స్ వేస్తున్నారంట. మా పెదనాయన అయితే పెదనాయన ఏం టిఫిను?
ఇడ్లీ.
ఎట్టుంది?
బాగుంది.
టేస్ట్ బాగుందా? ఇడ్లీలోకి ఏం వేసుకొని తింటున్నావా?
కొబ్బరి చట్నీ, ఎర్ర పచ్చడి.
బాగుందా టేస్ట్గా? ఓకే. మా పెదనాయన అయితే బ్యాటింగ్ స్టార్ట్ చేసేసాడండి. ఓకేనా? ఇదైతే మా అంగన్వాడీ స్కూల్. చూడండి మా మందార చెట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది చూడండి మంచిగా. ఈ చెట్టుని ఏమంటారో తెలియదు కానీ మంచి కలర్ఫుల్గా చూడండి. ఇది చూడండి తులసి చెట్టు ఎంత పెద్దది వచ్చేసిందో చూడండి. ఇంకా అలోవీరా తోపులాగా పెరిగిపోయిందండి. అలోవీరా మొత్తం డెజర్ట్ ప్లాంట్ కదా, మంచి మెడిసినల్ ప్లాంట్ కూడా. ఇది చూడండి, ఇదైతే మా ఇంటి పక్కన మొత్తం ఇక్కడ పొలాలు ఉండే ఫ్రెండ్స్. వాళ్ళు ఆ పొలాలను తీసేసి ఈ విధంగా బిల్డింగ్ అయితే కట్టుకుంటున్నారు. ఇదైతే మా ఇంటి దగ్గర ఉండే గ్రీనరీ ఫ్రెండ్స్.
ఒకటే ఏనన్నా ఏం కావాలి బాగోదు.
ఎంతవరకు వచ్చింది మీ ముగ్గు?
New year.
చూడండి, మంచి మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి మా క్యూటీ క్యూటీ కోడల్ని ఎంత బాగా రాస్తున్నారో చూడండి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతోటి పండగ నెల అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, బా స్పాటు భలే ఉంది స్పాట్ నీ క్రిస్మస్ ట్రీ. బా సో క్రియేటివ్ మా స్పాట్ గాడబ్బా. ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెలు చూడండి. అబ్బో Too colourful.
మిద్ది పైన పోయి చూడండి.
చూడండి, నా కోడళ్ళు అయితే వాళ్ళ డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేశారండి. బ్లెస్సీ కంప్లీట్ అయిపోయిందా? నెక్స్ట్ ఇక్కడ ఒక ఫ్లవర్ వేశారు. నెక్స్ట్ క్రిస్మస్ ట్రీ వేశారు. ఇక్కడేమో హ్యాపీ న్యూ ఇయర్ 2026 రాశారు. బాగుంది కదా బ్లెస్సీలే, మొత్తం చూపిస్తా. మ్యాగీ చూడండి, మా క్యూటీసు ఎంత నీట్గా అందంగా వాళ్ళ గుమ్మాన్ని అయితే డెకరేట్ చేశారు. బాగుంది కదా ఫ్రెండ్స్? ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
Happy new year.
Okay, బాగుంది.
అనుకోలేదు ఎవరు
చూడండి, మా పెద్దమ్మోళ్ళ ఇంట్లో అరటిగోల న్యాచురల్గా ఆర్గానిక్ అరటిగోల ఇప్పుడే దించారండి. ఓకేనా? ఇవి మాగబెట్టి తింటే భలే టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి మా అరటికాయ చెట్టు, మ్యాంగో, అరటిపండు, అన్ని నిమ్మ చెట్లు అన్నీ సూపర్.
మొత్తం MAGGI Maggi వల్ల.
మ్యాగీ వల్ల చూడండి సెట్టింగు మొత్తం అయితే మొత్తం అయితే మంచిగా దోశ పోస్తూ ఉంది. ఆల్రెడీ చికెన్ కర్రీ చేసేసింది. ఇక్కడ మా హస్బెండ్ అయితే, రాజ్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు,
హ్యాపీ న్యూ ఇయర్.
తింటున్నాడు. రివ్యూ చెప్పు, కర్రీ ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా? వేడి వేడిగా చికెన్ షేర్వా,
కొంచెం ఘాటుగా,
ఘాటుగా, స్వీట్గా,
స్వీట్ కాదు, ఘాటుగా.
ఘాటుగా, వేడి వేడిగా బాగుందా రాజ్?
బాగుంది, చాలా బాగుంది.
చూడండి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఓకే, నేనైతే చికెన్ తిన్నా కాబట్టి దోశ నా కోసం చట్నీ అయితే చేసిందండి, తినేసానండి.
చికెన్ బిర్యానీ, ప్రాన్ కర్రీ, వడలు అయితే మా అత్తమ్మ చేస్తూ ఉందండి. చూడండి, ఒక వాయి వడలు అయితే తీసేసాను, ఇంకా ఆఖరి వాయి చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? నేను అంత కుకింగ్ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. వడలైతే ఎమ్మి ఎమ్మి లుక్తో భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా భలే ఉందండి, చాలా బాగా వచ్చింది. చికెన్ పలావ్ చేస్తుంది చూడండి, మంచిగా చికెన్ అయితే ఎమ్మి ఎమ్మి లుక్తో ఎంత బాగుందో. 5 కేజీస్ చేస్తున్నామండి. మా ఫ్యామిలీ అంతా మొత్తం ఒక దగ్గరే ఉండి ఈరోజు భోజనం అయితే చేయబోతున్నాం న్యూ ఇయర్కి. చూడండి, మంచిగా చికెన్ పలావ్ ఎమ్మి లుక్తో భలే ఉంది కదా. మీకు ఫైనల్గా ఎట్లా వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? బిర్యానీ అయితే ఎంత ఎమ్మి లుక్తో ఉందో, బాగుంది కదా. ఏమైతే మా అత్తమ్మ చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగా చేసింది. ఫ్లేవర్ ఎలా వస్తుందిరా బంటి? సూపర్ ఉంది కదా?
బాగుంది.
Okay friends,
spicy flavour.
Hi friends, చూడండి ఈరోజు మా న్యూ ఇయర్ స్పెషల్స్ అయితే yummy yummy prawn gravy, gongura, next raita, next chicken biryani, వడలండి. ఈరోజు మా దేవకత్తమ్మ అయితే మమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేసి మా అందరికీ మంచి ఫుడ్ చేసి పెట్టింది ఫ్రెండ్స్. నచ్చిందా? చికెన్ బిర్యానీ అయితే ఎమ్మి ఎమ్మిగా ఉందండి. మీకు లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా? చూడండి. Bye friends, bye bye.